చాలా మట్టుకు ఈ రోజుల్లో పిల్లలు కానీ పెద్దలు కానీ సంఘంలో దేవుని పరిచర్యను అర్థం చేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఈ మధ్య నేను తరహా వింటున్నది ఏంటంటే, తరచుగా వింటున్నది ఏంటంటే, ఓ 50,000 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద సేవకుల్ని, టీవీ స్పీకర్స్ను, ఫేమస్ స్పీకర్స్ను, లేకపోతే ఎవరెవరినో తీసుకొచ్చి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న కొంతమందిని తీసుకొచ్చి సంఘ సభల్లో, సువార్త సభల్లో, ఉద్యోగ సభల్లో, కూటాల్లో వాడుకుంటున్నారు. వాళ్ళు వచ్చి వాక్యం చెప్పేసిన తర్వాత చాలామంది ఆ వాక్యానికి విరోధంగా, ఆ వాక్య పరిచర్య చేసిన వారికి విరోధంగా వెంటనే నోరు తెరచి గలాల విప్పి కామెంట్స్, తర్వాత ఏం చెప్పాడులే, ఎంత ఖర్చు పెట్టాము, ఏం చెప్పాడు, ఏంలే అనేటువంటి బాధ నిరుత్సాహాల్లో చాలా చాలా సంఘాలు, చాలా సభలు అలా ముగిసిపోతున్నాయి. అయితే ఈ రోజున సార్వత్రిక సంఘము, సంఘ కాపర్లు, సంఘ నాయకులు ఒక విషయాన్ని మాత్రం తెలుసుకోవాలి. అసలు సేవ అంటే ఏంటి? ఏ సేవకుని ద్వారా అయితే మనకి చక్కని మరి ఆశీర్వాదకరమైన లేక మనల్ని బాగు చేసినటువంటి కుటుంబాలు నిల్చోబెట్టి, సంఘాన్ని నిల్చోబెట్టి, దేవుడి రాజ్యాన్ని బలపరిచి, దేవుడి రాజ్యాన్ని వ్యాపింపచేసే సేవకుల యొక్క విషయాలు, సేవా విషయాలు తెలుసుకొని వారిని సంఘాల్లోకి పిలిపించుకుంటే ఆ సంఘానికి అది ఆశీర్వాదం. ఉదాహరణకు సేవ పిలుపు రావడం సులువేమో, కానీ సేవ చేయటం కష్టం. సేవకు రావటం సులువే, సేవను చేయటం కష్టం. ప్రారంభ దశలో దేవుడు నిజంగా ఎవరినైతే పిలుచుకుంటాడో, ఎవరినైతే ఏర్పరచుకుంటాడో సేవ కొరకు, వారిని మొదటిగా అరణ్యపు అనుభవంలోనికి పంపిస్తాడు. అరణ్యపు అనుభవం అనగా కొన్ని విషయాలు నేను చెప్పి ఈరోజు ముగిస్తాను. ఉదాహరణకి మోషే 40 సంవత్సరాలు అరణ్యములో పరిచర్య నేర్చుకున్నాడు, ప్రభు యొక్క తత్వాన్ని నేర్చుకున్నాడు. అలాగే యేసు ప్రభు వారు దేవుడే, దేవుని కుమారుడిగా, మనుష్య కుమారుడిగా ఈ లోకంలో పేరు పొందినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు తన సేవ ప్రారంభం అనేది అరణ్యములోనే జరిగింది. లూకా సువార్త 4వ అధ్యాయము 1లో యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినముల ఆత్మచేత అరణ్యములో నడిపింపబడ్డాడు. ఈ సేవలో ఉన్నటువంటి అనుభవాలన్నింటిలో మొదటి అనుభవం అరణ్యపు అనుభవం. అరణ్యపు అనుభవం అంటే ఆ అడవిలో ఏది కానరాలేము, ఏది తెలుసుకోలేము, ఎటువైపు వెళ్తున్నామో తెలీదు, ఏ దారి ఎటువైపు వెళ్తుందో తెలీదు, ఎటువైపు వెళ్తే ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, ఎక్కడ నిలవాలో తెలియదు, ఎక్కడ నివసించాలో తెలియదు, ఏమి తినాలో తెలియదు, ఏమి తినకూడదో తెలియదు, ఏమి వినాలో వినకూడదో ఇవేం తెలియదు మనకి. ఆ అరణ్యములో రకరకాల జంతువుల ఘోషలు వినిపిస్తాయి, ఆత్మల ఘోషలు వినిపిస్తాయి, భయంకరమైన శబ్దాలు వింటుంటాం, భయంకరమైన వార్తలు వింటుంటాం. ఆ అడవిలో శోధన, ఆ అడవిలో వేదన ఉంటాయి. ఆఖరికి కాలం గడవడానికి ఆహారం కూడా దొరకదు.
ఈరోజు సేవ చాలా సులువు అవుతుంది. సేవకునికి కరువు అనేది ఈ రోజుల్లో పెద్దగా కనబడతా లేదు. కానీ నిజమైన సేవకుడు ఆకలిగా ఉంటాడు. ఆయన ఉపవాసం చేసినా సరే ఆకలి. ఆయన ఆకలిగుంటే ఆయన తినే ఆహారం ఇంకొకరికి ఇవ్వడానికి అవకాశం కుదురుతుంది. ఆయన వినే వాక్యము, ఆయన తినే ఆహారము ఇతరులకు ఇవ్వడానికి, పంచడానికి, ఇతరుల బలం కొరకు, ఇతరుల క్షేమం కొరకు, ఇతరుల జీవము కొరకు తను మానుకుంటాడు. అది అరణ్యపు అనుభవం. He shall be sacrificial. అవకాశాలు వచ్చినా వదులుకుంటాడు. ఆ రాళ్ళను రొట్టెగా చేసుకొని తిను అని శోధకుడు వచ్చి శోధించిన బోధకుడు వినలేదు. ఇతరుల కొరకు పొట్ట మార్చుకుంటాడు. ఇతరులు బలపరచడానికి, దేవుని రాజ్యాన్ని స్థాపించటానికి మొదటిగా అడవిలో ఆకలి అనుభవం అనేది ఉంటుంది. ఆయన ఆకలిగొన్నాడు. 40 దినాలు ఆహారం లేక ఆకలిగొన్నాడు అరణ్యంలో. ఆయన ఆకలిగొన్నాడు అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. తినటానికి ఆహారం ఉండదు. ఎవరిని అడగలేరు, ఎవరు సలహా ఇచ్చినా దాన్ని పాటించలేరు. ఎందుకంటే వాడు వచ్చి, శోధకుడు వచ్చి రాంగ్ డెసిషన్ ఇచ్చాడు. అరణ్యములో మనకు మనం ఖాళీ చేసుకోవాలి. దేవుని చేత నింపడానికి, ఆత్మ చేత నింపబడ్డానికి, దేవుని శక్తి చేత నింపబడ్డానికి, దేవుని జ్ఞానంతో నింపబడ్డానికి, దేవుని బలముతో నింపబడ్డానికి, దేవుని మహిమతో నింపబడ్డానికి, దేవుని కార్యాలు జరగాలి అంటే మనం నింపబడాలి. అరణ్యములో నింపబడాలి. అక్కడ వదులుకునేటటువంటి అనుభవంలోకి వెళ్తాం, విడిచిపెట్టే అనుభవంలోకి వెళ్తాం. ఏకాగ్రత కలిగి ఉంటాం. దేవుని పట్ల, దేవుని మీద ఆశతో దేవుని వైపు చూస్తూ ఉంటుంటాం. అంటే మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడడం అనేది అరణ్యపు అనుభవంలో కలుగుతుంది. ఈ రోజున సేవ ఎవరి మీద ఆధారపడుతుందో, దేని మీద ఆధారపడుతుందో, ఎవరు ఎలాంటి సేవ జరిగిస్తున్నారో, ఎలా జరిగిస్తున్నారో ఈరోజు సులువుగా మాటల మేడలైపోతున్నాయి, కోట్ల మేడలైపోతున్నాయి, కోట్ల రూపాయల మేడలు మిద్దెలైపోతున్నాయి సేవలు. ఆకలి అనేది, కరువు అనేది, కష్టం అనేది తెలియటం లేదు సేవకునికి నిజంగా.
ఆ స్థితి నుంచి వెళ్ళేవాడు దేవుని రాజ్యంలో స్థిరమైనటువంటి పరిచర్య చేస్తాడు, బలమైన పరిచర్య చేస్తాడు. ఈ స్థితి గుండా వెళ్ళాలి, ఈ అరణ్యపు అనుభవం గుండా వెళ్ళాలి. అక్కడ ఆకలి, అక్కడ ఒకే ఒక్కడు, అంటే దాన్ని ఐసోలేటెడ్ స్టేటస్లోకి వెళ్ళిపోతాం. ఐసోలేషన్. ఇప్పుడు చూసారా, కరోనా వచ్చినప్పుడు ఎలాగైతే ఎవరు ఎవరిని ముట్టుకోకూడదు, ఎవరికి వాళ్ళ ఇళ్ళలో ఉండాలి, మూతులకి ముక్కుకి అన్నిటికీ కట్టుకోవాలి, వారిని ఎవరు ముట్టుకోకూడదు, వారు ఎవరితో మాట్లాడకూడదు, ఒక ఏకాంతంలోకి తీసుకుపోయారో అలాగే ఐసోలేషన్ స్టేటస్ అది. అక్కడ ఏకాంతత ఉంటుంది, ఏకాంతత ఉంటుంది. నీకు దేవునికి మధ్యలో మాటల సంభాషణ ఉంటుంది, సహవాసం ఉంటుంది. నీకు దేవుడికి మధ్యలో ఏదో సందర్భం రావాలి తప్పించి కానీ ఇంకొక దగ్గర నీతో పాటు ఎవరికి సందర్భాలతో సంబంధాలు ఉండవు. అంటే కనెక్టింగ్ టు గాడ్, నువ్వు రిలయింగ్ అపాన్ గాడ్, దేవుడి మీద ఆధారపడతావు, దేవుడితోనే మాట్లాడతావు, దేవుడితోనే సంబంధం పెట్టుకుంటావు, దేవునితోనే నువ్వు అన్ని అమీ తుమి తేల్చుకుంటావు. అక్కడ అలా జరుగుతుంది. ఇంకెవ్వరి మధ్య ఉండవు, ఇంకెవ్వరితో ఉండవు. నీ ప్రార్థనా జీవితం, దీన్ని డిజర్ట్ అంటారు, దాన్ని పొలము అంటారు, దాన్ని అడవి అంటారు, దాన్ని అరణ్యము అంటారు. ఆ పొలములోనే ధ్యానం చేసేటట ఇస్సాకు. అక్కడే నీ ఆత్మీయ జీవితం కట్టబడుతుంది, అక్కడే నీ ఆత్మీయ జీవితం కొనసాగుతుంటది, నిర్మించబడుతుంటది. ఆ ఉపవాస ప్రార్థన, ఆకలి, ఆ అనుభవం నీకు నీ జీవితాన్ని నిర్మిస్తుంటది, బిల్డప్ చేస్తుంటది. అన్నీ ఉన్నవాడు సేవ చేయలేకపోవచ్చు, అన్నీ లేనివాడు సేవ చేయవచ్చు. కావలసిన ప్రతి అవసరాన్ని కూడా సమయోచితంగా, సందర్భానుసారంగా దేవుడు తీర్చగలిగే దేవుడు. ప్రతి అవసరము తన మహిమైశ్వర్యం క్రీస్తు యేసునందు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు.
ఫైనాన్సెస్ దేవుడు కంటిన్యూ చేస్తాడు, పరిచర్యకు దేవుడు కంటిన్యూ చేస్తాడు. నువ్వు పిలువబడి నిలవబడగలిగితే గనుక. ఆ నిలవబడ్డానికే అరణ్యం. వీడి అడవిలో ఉంటాడా ఉండడా, వీడి చీకట్లో ఉంటాడా ఉండడా, వీడి ఈ దుష్ట మృగాల మధ్య ఉంటాడా ఉండడా, ఎక్కడి నుంచి బయటికి తీసుకువెళ్తే ఎక్కడైనా ఏదైనా శత్రువు వస్తే వారిని జయించే శక్తి తన ఆరంభంలోనే అరణ్యంలో నేర్చుకున్నాడు కదా అని అరణ్యపు అనుభవంలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆ అరణ్యములోనే గొర్రెల్ని కాచుకొనుచుండగా దావీదు మరి గొర్రెల్ని ఎత్తుకెళ్ళిపోవడానికి సింహాలు ఎలుగుబంట్లు వచ్చినప్పుడు ఆ సింహాల్ని ఎదిరించి దాని దవడ మీద కొట్టి దాని నోట్లో ఉన్న గొర్రె పిల్లలు లాక్కునేటువంటి శక్తిని ఆ అడవిలోనే, ఆ అరణ్యంలోనే, ఆ పొలంలోనే దావీదు పొందుకున్నాడు. ఎలుగుబంటిని ఎదిరించే శక్తి, సింహాన్ని ఎదిరించే శక్తి, బలము ఆ అడవిలో పొందుకున్నాడు. శత్రువును ఎదిరించే శక్తి. కాబట్టి నేనేంటంటే, నాకు దేవుడు నేను నా గొర్రెని ఎత్తుకెళ్ళిపోయినప్పుడు నాకు దేవుడు ఈ ఎలుగుబంటిని ఓడించే శక్తి, ఈ సింహాన్ని ఓడించే శక్తి నాకు ఇచ్చాడయ్యా. ఈ సున్నత లేని ఈ రాజు ఎంత నా దేవుడి ముందు వీడిని నేను జయించగలుగుతానని చెప్పేసేసి శత్రువు బలాన్ని అంచనా వేసి శత్రువు మీద గొల్యాతు లాంటి బలవంతుణ్ణి జయించినంత నమ్మకత్వాన్ని అక్కడ చూపించాడు. అతను పొందుకున్న ప్రావీణ్యతను చూపించాడు. అక్కడ గొప్ప విజయం అనేది ప్రభు దావీదు గారికి కలిగించాడు. నువ్వు ఆ అడవిలోనే బలం పొందుకోవాలా, అడవిలోనే శత్రువును జయించాలా, అడవిలోనే దుష్టమృగాలను జయించాలా, అడవిలోనే సాతాన్ని జయించాలా. ఆ శక్తిని అడవిలోనే నువ్వు పొందుకోవాలి. ఆ శక్తిని నువ్వు అడవిలోనే పొందుకోవాలి. యేసు పొందుకున్నట్టుగా, యేసు ఆత్మ బలంతో గలిలయకు వచ్చినట్టుగా అడవిలోంచి నిన్ను దేవుడు ఏ పట్టణానికి, ఏ ప్రాంతానికి, ఏ నగరానికి పంపిస్తాడో అక్కడ నువ్వు సులువుగా దేవుడి రాజ్యాన్ని కట్టగలిగే శక్తి, అనుభవాన్ని, జ్ఞానాన్ని, బలాన్ని నీ కలుగ చేస్తాడు. అక్కడ జ్ఞానం కూడా వాడబడుతుంది. ఇస్తాడు. రాళ్ళను రొట్టెగా చేసుకోమంటే నీ దేవుడు నువ్వు శోధించకూడదు, నీ దేవుడు మాట నువ్వు వినాలి అనే మాట సాతానుతో చెప్పాడు దేవుడు. అడవిలో నేర్చుకుంటేనే అవి బయట ఉపయోగపడతాయి.
ఇంకొక మాట నేను చెప్పి ముగిస్తాను. అడవి పువ్వులు అని మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ప్రభు అన్నాడు. ఆ అడవి పువ్వులు చూడండి, అవి వాటి ఆయుష్కాలం తక్కువైనా, అవి చేసే సేవ తక్కువైనా అవి వికసిస్తాయి. ఉదయాన్న అలంకరించబడతాయట. అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచునో ఎదుగుతాయి, అడవిలోనే ఎదుగుతాయి, ఆ కష్టాల్లోనే ఎదుగుతాయి, ఆ శత్రువుల మధ్య ఎదుగుతాయి, ఆ చీకట్లో వెలుగుతుంది, ఎదుగుతుంది. అడవి పువ్వులు చీకట్లోనే ఎదుగుతాయి, అడవి పువ్వులు శత్రువుల మధ్య ఎదుగుతాయి. అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో, పగలు ఎండకి ఎదుగుతాయి, రాత్రి వెన్నెల దెబ్బకి ఎదుగుతాయి. అడవి పువ్వులు ఎదుగుచున్నాయి. ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. ఆయన తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వలన నేను అలంకరింపబడలేదు. అక్కడే అలంకరింపబడతాడు, అక్కడే వైభవం. రూట్ మారుతుంది, తేటు మారుతుంది, తెలివి వస్తుంది, జ్ఞానం వస్తుంది, దారి కనుక్కుంటాడు, ధైర్యం తెచ్చుకుంటాడు, బలం తెచ్చుకుంటాడు. ఇవన్నీ కూడా ఎదుగుదలకి సాదృశ్యం. అడవి పువ్వులు ఎదుగుతాయి, అడవి పువ్వులు అలంకరింపబడతాయి. చాలా అవసరాలు తీరుస్తాడు దేవుడు. దేవదూతలు పరిచర్య ఇస్తాడు. అనేక రకాలుగా, అనేక విధాలుగా ఆ అడవిలో దైవిక సహాయం దొరుకుతుంది, దైవిక బలం దొరుకుతుంది, దైవిక జ్ఞానం దొరుకుతుంది, దేవుని సన్నిధి ఉంటుంది మనతో. ప్రియులారా, అరణ్యపు అనుభవం చాలా గొప్పది, చాలా గొప్పది. అక్కడ నువ్వు అలంకరింపబడతావు, అక్కడ నువ్వు శత్రువుని ఎదిరించే బలం పొందుకుంటావు, అక్కడే నీ ఆత్మీయ జీవితం కట్టబడుతుంది, అక్కడే నీ ఎదుగుదలకు నిన్ను దేవుడు అక్కడే ఎదిగింప చేస్తాడు. తర్వాత ఎక్కడికైనా నడిపిస్తాడు. హల్లెలూయా. గొప్ప వైభవంతో అలంకరిస్తాడు దేవుడు నీకు.
చివరగా అవి పువ్వులు వికసిస్తాయి, పువ్వులు అలంకరించబడతాయి, పువ్వులు ఎదుగుతాయి, పువ్వులు మరణించాక కూడా తన జీవముతో ఎటువంటి వైభవం, అలంకరణ లేకపోతే వాసన కలిగి ఉన్నాయో అవి చనిపోయాక కూడా, కోయబడిన తర్వాత కూడా, వాడబడిన తర్వాత కూడా వాటి సువాసన వెదజల్లుతూనే వస్తుంటుంది. ఈ రోజున ఒక మన ఇండియాకి అపోస్తులుడైన తోమా గారు సువార్త పట్టుకొచ్చారు. తోమా జీవిత చరిత్ర చూడండి. మన భారతదేశానికి విలియం కేరీ గారు మిషనరీగా వచ్చారు. ఆయన చరిత్ర చూడండి. మన భారతదేశంలో జీసస్ కాల్స్ దినకరన్ గారి జీవితం చూడండి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఏసన్న గారి జీవితం చూడండి. మరి నిన్న మొన్నటి వరకు ఉర్రూతులోగించినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి జీవితం చూడండి. ప్రపంచంలో అమెరికా దేశం బాగుపడాలి, చెడు అలవాట్లు మానాలి, చెడు సంస్కారాలకు దూరంగా ఉండాలి, చెడ్డ అలవాట్లకు దూరంగా ఉండాలి, దేవుని నామాన్ని మహిమపరిచేటటువంటి అలవాట్లు కలిగి ఉండాలని సువార్త ప్రకటిస్తూ యవనస్తులను, అలాగే స్వలింగ సంపర్కులను మారాలి అని ఒక కంకణం కట్టుకుని సువార్త పరిచర్య చేసేటువంటి చార్లీ కర్క్ గారిని చూడండి. ఇలాగ ఎంతోమంది పెద్దలు, మేధావులు, దేవుని సేవకులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి అపోస్తులు దగ్గర నుండి ఇప్పటి వరకు ఎంతోమంది మరి ప్రభు సేవలో ప్రభు నందు నిద్రించినటువంటి గొప్ప గొప్ప జీవితాలు చూడండి. వారి గురించి ఇప్పటి వరకు మనం చెప్పుకోగలుగుతున్నాం. వారు చేసిన సేవను గురించి ఇప్పటి వరకు మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అంటే వారి అడవిలో అలంకరింపబడిన పువ్వులు కారా? అడవిలో ఎదుగుచున్న పువ్వులు కావా? అడవిలో వైభవంగా సొలొమోనుకు కూడా అంత వైభవం లేదంటే అంత వైభవంతో అడవిలో ఆకలితో, అడవిలో అవసరాలతో, అడవిలో దుష్ట మృగాలతో, అడవిలో చీకట్లో, అడవిలో కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఎదిగి దేవుని జ్ఞానాన్ని పొందుకుని, దేవుని బలాన్ని పొందుకుని, దేవుని శక్తిని పొందుకొని, దేవుని ఆత్మను పొందుకొని, దేవుని అభిషేకాన్ని పొందుకొని, దేవుని మార్గాన్ని కనుగొని దేవుని సత్యాన్ని తెలుసుకుని, దేవుని జీవం కలిగి గొప్ప పరిచర్య చేసిన దైవజనులు అడవి పువ్వులు పోలిన వారై సింహాలను, ఎలుగుబంట్లను ఎదిరించేటటువంటి బలాన్ని పొందుకున్నటువంటి, శత్రువు బలవంతుడి మీద జయాలు పొందుకుని దేవుని రాజ్యం వ్యాప్తిని జరిగించిన దైవ సేవకుల జీవితాలను గమనిస్తే గనక వారి జీవితంలో మొదటిగా ఉండేది ఏంటంటే అరణ్యపు అనుభవం. వాళ్ళ జీవితాలు అరణ్యం గుండా ప్రయాణం చేశాయి, ఆకలి గుండా వెళ్ళాయి, అవసరాలు సరిగ్గా తీర్చబడలేదు, అరా కొర అవసరాలు తీర్చబడ్డాయి. ఎప్పుడు శోధనే, ఎప్పుడు బాధే, ఎప్పుడు బరువే, బాధ్యతే, కష్టమే, శ్రమే. అయినా వాళ్ళు దేవుడి సేవ జరిగించారు. అద్భుతంగా, ఆశ్చర్యకరంగా అద్భుతాలు చేయగలిగారు. ఆత్మకార్యాలు వారి ద్వారా జరిగినాయి. బోధ చేయగలిగారు, ప్రభు కోసం నిలబడగలిగారు, ప్రభు కోసం ప్రాణం కూడా ఇవ్వగలిగారు. అలాంటి సేవకులే సంఘానికి, లోకానికి అవసరం. డప్పులు కొట్టుకున్నవాడు, డోలు కొట్టుకున్నవాడు, కులాన్ని బట్టి ఆధారపడినవాడు, సంఘాలను ఆధారంగా చేసుకుని సేవ చేసేవాడు. సంఘము గొప్పదా? సంఘ శిరస్సు అని యేసుక్రీస్తు గొప్పోడా? నువ్వు సంఘం మీద ఆధారపడుతున్నావు అంటే దేవుని మీద ఆధారపడినట్టే. ఆయన శిరస్సు అయినటువంటి యేసు మీద ఆధారపడితే సంఘానికి అది ఒక సారూప్యం కలుగుతుంది. సంఘాన్ని చీల్చుకొని, సంఘాన్ని దోచుకొని, సంఘాన్ని పాడు చేసి, సంఘానికి సరైన మేత పెట్టక, సంఘానికి సరైన ఆహారం అందించక, జీవాహారాన్ని అందించలేక దౌర్భాగ్యపు స్థితిలో ఆర్భాటాలకి, ఆచారాలకి, అలవాట్లకు, లేకపోతే పబ్లిసిటీకి అలవాటైపోయినటువంటి సేవను జరిగిస్తే కనుక నీ ద్వారా దేవుని రాజ్య వ్యాప్తి జరుగుతుందనుకుంటున్నావా? స్వస్థ పరిచర్య చేసేవాడిని స్వస్థ పరిచర్య విధానాన్ని తప్పుపడతారు. సరిగ్గా బోధించాలంటప్పుడు, సరిగ్గా నిలబడప్పుడు, సరిగ్గా దేవుడి మీద ఆధారపడప్పుడు.
ఏం చేస్తున్నావు? నీ వల్ల సంఘానికి ఉపయోగం ఏముంది? నీ వల్ల లోకానికి ఉపయోగం ఏముంది? నువ్వు ఏ జ్ఞానాన్ని పంచుతున్నావు? నువ్వు రావడానికి నీకొక 15 మంది సెక్యూరిటీ, ఒక్కడు రావడానికి 15-20 మందికి ట్రైన్ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు, ఇక్కడికి వచ్చాక 5 స్టార్ హోటల్స్, ఇక్కడికి వచ్చాక భోజన వసతులు, తర్వాత ఈ రూమ్స్, ఒక లకారం, ఒక 2 లకారాలు, 3 లకారాలు నీకే ఖర్చు అయిపోతుంటే ఈ సొమ్మంతా వేస్ట్ అవుతుందా లేదా? ఏమయ్యా సంఘ నాయకులారా, మీకు ఏమైనా తలకాయలు పని చేస్తున్నాయా? కొద్దిగా ఆలోచన చేయండి. మరి ఇంకెవరు ఆయన వాక్యం చెప్పకపోతే ఇంకెవరు వాక్యమే చెప్పేవారు లేరా? ఎవరు ఎవరు ఎటువంటి అనుభవాలతో పెరుగుతున్నారు, ఎటువంటి అనుభవాలతో వాళ్ళు సేవ చేస్తున్నారో మీరు గమనించండి అయ్యా. గమనించి ప్రార్థించి దేవుని నడిపింపుని అడిగి పిలుచుకోండి. అలాంటి సేవలు బాగుపడతాయి. ఒక ఆకలి ఉండదు వాడికి, సారీ, ఆయనకు ఒక ఆకలి అనుభవం ఉండదు, ఒక ఉపవాసం ఉండదు, దేవుడితో సహవాసం ఉండదు. ఏవో 4 బుక్స్ తీసుకొస్తారు, 4 బుక్స్ చదువుకొస్తారు, నలుగురి మీద ఆధారపడతారు. నువ్వు జ్ఞానానికి దేవుడి మీద ఆధారపడాలి, ప్రార్థన చేసుకోవాలి, ప్రభువుని అడగాలి. మోకరిస్తావో, సాగిలు పడతావో, లేకపోతే కన్నీరు కారుస్తావో, లేకపోతే భాషల్లో మాట్లాడుకుంటావో, లేకపోతే వ్యక్తిగతంగా దేవుణ్ణి అడుక్కుంటావో, ముందు అడుగు, ఆ స్వరమేదో అడుగు. అటు తర్వాత ఆ ప్రత్యక్షత వచ్చినప్పుడు 4 వాక్యాలేవో పుస్తకాల్లో రెఫరెన్స్లు తీసుకొని చదువుకో. ముందు ఆ జ్ఞానం రాకున్నా ముందు 4 పుస్తకాలు తీసి చదివేస్తాను వెళ్ళి చెప్పేస్తానంటే అలాగే ఉంటుంది. 4 పుస్తకాలు రాశాను చదవని అంటే అలాగే ఉంటుంది. వారి వల్ల, అలాంటి వాటి వల్ల ఆ సంఘానికి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ప్రార్థించండి. అరణ్యపు అనుభవంలో పరిచర్య ప్రారంభమవుతుంది. ఏ సేవకుడైతే అరణ్యపు అనుభవం గుండా వెళ్తారో, సేవకులకు కూడా చెప్తున్నా, నువ్వు ప్రార్థన చేయకున్నా, మోకరించుకున్నా, లేకపోతే ప్రత్యక్షత జ్ఞానం లేకున్నా, పరిశుద్ధాత్మ నడిపింపు లేకున్నా ఏ ఆహ్వానాన్ని తీసుకోకు, ఎక్కడ పరిచర్య చేయకు. ఇంటి దగ్గర కూర్చో, దేవుడు సంతోషిస్తాడు, నీకు కావలసిన ఆహారం ఏదో పడేస్తాడు. కానీ నువ్వు ఈ దేవునితో ఇటువంటి రిలేషన్షిప్ లేకున్నా, ఇవేవి లేకున్నా వెళ్ళి పరిచర్య చేస్తే నీ టైం వేస్ట్ అవుతుంది. అక్కడ పరిచర్య చేసినందుకు ఏ ఒక్క ఆత్మ కూడా బలపడదు. దేవుని రాజ్యము అక్కడ బలపడదు, స్థిరపడదు. కాబట్టి కడుపు ఖాళీ చేసుకుని ఉపవాసం ఉండి కన్నీరు కార్చి మోకరించి దేవుని వైపు చూచి, నాకు జ్ఞానం ఇవ్వు తండ్రి, నాకు శక్తినివ్వు తండ్రి, నాకు బలమునివ్వు తండ్రి, నాకు అవకాశాలు ఇవ్వు ప్రభువా అని దేవుడి మీద ఆధారపడి అక్కడున్న శత్రువు శోధన జయించి, శత్రువును జయించి, శత్రువు మీద బలాన్ని పొందుకొని బయటికి రా. దేవుడి జ్ఞానాన్ని పొందుకొని బయటికి రా. అవి ప్రదర్శించు. అవి దేవుడి కార్యాలు జరుగుతాయి. దేవుడి రాజ్యం నీ ద్వారా వ్యాప్తి చెందుతుంది, కట్టబడుతుంది. అన్యథా భావించకండి. అలాంటి అనుభవం లేకపోతే నువ్వు బలపడవు, నీ ద్వారా సంఘము బలపడదు, నీ ద్వారా ఒక్క ఉపయోగం కూడా ఈ భూమి మీద ఉండదు. సేవకులు గమనించాలని మనవి, సంఘ నాయకులు గమనించాలని మనవి. ప్రతి వారు కూడా సేవ చేయడానికి ఇష్టపడే వారందరూ కూడా అరణ్యపు అనుభవంలోనే ఎదుగుతారని, ఎదగాలని తెలియచేస్తూ, మిమ్మల్ని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.